Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 22వ వచనాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఈ 22వ వచనంలో ముండ్ల పొద, కొన్ని విత్తనాలు ముండ్ల పొదలో పడిపోయినాయి అని తెలియజేస్తూ ఉన్నాడు. ముండ్ల పొద, ముండ్ల పొద అనగానే అది అణిచివేస్తుంది అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అణిచివేస్తుంది అంటే ఏవేవి ఆధ్యాత్మిక స్థితిని అణిచివేస్తాయి అని మనం ఆలోచించినట్లయితే, ఒకటి ఐహిక విచారము అన్నాడు. ఐహిక విచారము, ఐహిక విచారం అంటే ఏమి తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించుకోవాలి, ఎలా జీవించాలి, ఉద్యోగాలు వస్తాయో రావో, పెళ్ళిళ్ళు అవుతాయో లేదో, ఇళ్ళు కట్టుకోగలమో కట్టుకోలేమో అని చాలా విచారాలు కలుగుతూ ఉంటాయి అన్నమాట. దీన్ని ఏమన్నా అంటే ఐహిక విచారము అన్నాడు. వాటి గురించి ఆలోచించకూడదు. అలా ఆధ్యాత్మిక స్థితిలో ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించుకోవాలి అన్న దాని గురించి ఆలోచన చేయనే చేయకూడదు అనమాట. మీరు ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించుకోవాలని మీరు ఆలోచన చేస్తారు. కానీ ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను పరలోకపు తండ్రి వాటిని పోషించుట లేదా? మీరు అనేకమైన పక్షుల కంటే శ్రేష్ఠులు కారా అని తెలియజేస్తాడు యేసు ప్రభు వారు. లూకా సువార్తలు ఏమంటాడంటే ఇక్కడ మత్తయిలో పక్షులు అన్నాడు కదా, ఇక్కడ లూకా ఏమంటాడంటే పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కారా అంటాడు. పిచ్చుక ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది పిచ్చుక? అది ఉదయాన్నే లేచి మనకంటే పెందలకడ లేచిపోద్ది. అది ఉదయం 6 గంటలకే చెట్ల మీదకి వెళ్ళి అది అంటే తనకి ఆహారం ఎక్కడైతే దొరుకుతుందో అక్కడ వెతుక్కుంటూ ఉంటుంది. ఈ పిచ్చుకల్లో ఒకటి శాకాహారం ఉన్నాయి, రెండు మాంసాహారాలు కూడా ఉన్నాయి. మనకి సర్వసాధారణంగా కనపడే ఈ పిచ్చుకలు శాకాహారమైనవి, విత్తనాలు ఏరుకొని తిని బ్రతుకుతూ ఉంటాయి అన్నమాట. రెండోది మాంసాహారులు, పురుగులను, చిన్న చిన్న పురుగులను ఏరుకొని తింటూ ఉంటాయి. అందుకని మా గార్డెన్లోకి ఉదయాన్నే బంగారు పిచ్చుకలు వస్తాయి. అవి చిన్న లవ్ బర్డ్స్ అంత ఉంటాయి. అవి వచ్చేసి చెట్ల మీద ఎతుక్కుంటూ ఉంటాయి. ఏం వెతుకుతున్నాయి అంటే పురుగులను వెతుక్కొని తింటూ ఉంటాయి.
పిచ్చుకలు అంటే దేశవాళీ పిచ్చుకలు, సర్వసాధారణమైన పిచ్చుకలు ఇదివరకు బాగా ఉండేవి. మాకు రైతులు ఏం చేసేవాళ్ళు అంటే చర్చికి తీసుకొచ్చేసి అలాగా మూటలాగా ఉండేది, ఇలాగా మూటలాగా పనలు అంటారు కదా, పనలు, ఈ వరి కంకులు కలిగిన పనల్ని నేసేవాళ్ళు, అల్లేవారు. అల్లి ఇంత పెద్ద గుబురులాగా ఉండేది, అది తీసుకొచ్చి చర్చి ముందు కట్టేవాళ్ళు. పిచ్చుకలు వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒలుచుకొని తినేవన్నమాట. అవి చాలా సంతోషంగా ఆనందంగా ఉండేది. ఈవేళ అల్లేవాళ్ళు లేడు. ఒకవేళ అల్లి అక్కడ పెట్టినా సరే పిచ్చుకలు వచ్చి తినడం లేదు. ఎందుకంటే మేము ఉండేది ఒక టౌన్ మాదిరి సిటీ, జిల్లా హెడ్ క్వార్టర్ కనుక అక్కడ పిచ్చుకలు కనపట్టలేదు. అదే విలేజెస్లో అయితే అక్కడ పిచ్చుకలు ఉంటాయి కనుక అవి విత్తనాలు విత్తుతూ అవి చక్కగా తింటూ ఉంటాయి అన్నమాట. వాటిని అవి తింటూ ఉంటాయి. కనుక మనం పిచ్చుకల కంటే శ్రేష్ఠులము, పిచ్చుకి మనకు సంబంధం లేదు. అయితే మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అని యేసు ప్రభు చెప్పారు కనుక మనకేం కావాలో పరమ తండ్రికి తెలుసు, పరలోకపు తండ్రికి తెలుసు. కనుక ఏం తినాలి, ఏం తిరగాలి, ఏం ధరించాలి అని మనం విచారపడొద్దు అని ప్రభు చెప్పారు కనుక మనం వాటి గురించి ఆలోచన చేయకూడదు. రెండోది, పిల్లలకి పుస్తకాలు ఎక్కడి నుంచి వస్తాయి, ఫీజులు ఎలా కట్టాలి, బస్సు ప్రయాణానికి ఛార్జీలు డబ్బులు అయ్యి అంటే ఇప్పుడైతే ఆడపిల్లలకి ఫ్రీ బస్సులు పెట్టారు. మగపిల్లలైతే మాత్రం తప్పనిసరిగా ఛార్జీలు ఎత్తుకోవాల్సిందే. నాకు మరి 70 సంవత్సరాలు దాటిపోయినప్పుడు కూడా నేను టికెట్ కొనుక్కొని వెళ్తున్నా, ప్రయాణాలు చేస్తున్నాను అన్నమాట. ఆ విధంగా ప్రయాణాలు కూడా చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. చాలా కిలోమీటర్లు, 5 లక్షల కిలోమీటర్లు పైబడి నేను ఇంతవరకు ఈ సువార్త సేవలో తిరిగాను కనుక చాలా డబ్బు ఖర్చు అయ్యి ఉంటుంది. ఆ విధంగా మరి డబ్బు అవసరమే అయినా దేవుడిస్తాడు. ఏ సమయానికి ఏది ఇవ్వాలో, ఎంత ఇవ్వాలో దానంతటిని కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. కనుక ఐహిక విచారము ఉండకూడదు. రెండోది ధన మోసము అన్నాడు. ధనమోసము అంటే స్కీమ్లు, స్కామ్లు. ఇప్పుడు సీఎంలు చూడండి, సీఎంలు, మినిస్టర్స్, ఎమ్మెల్యేలు వాళ్ళు 50 కోట్లు 100 కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్లో ఎందుకు పోటీ చేస్తారు వాళ్ళు అని మనం ఆలోచిస్తే ఈ పొలిటీషియన్స్కి అయితే అర్థమవుతుంది. ఎందుకంటే నేను పొలిటికల్ సైన్స్ చదివాను కనుక నా డిగ్రీలో పాలిటిక్స్ మెయిన్ సబ్జెక్ట్.
పాలిటిక్స్ గురించి నాకు తెలుసు. వాళ్ళ మైండ్ ఎప్పుడు కూడా లాభాల గురించి ఉంటుంది. ఒకవేళ ఆ కబ్జా భూములు కబ్జా చేసేసి, పొలాలు, ఇళ్ళ ప్లాట్లు కబ్జాలు చేసేసి అమ్మేసుకుంటూ ఉంటారు, ఇళ్ళు కట్టేస్తారు, అమ్మేస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్స్, ఇంకా చాలా రకరకాల ఈ వ్యాపారాలు చేస్తూ ఉంటారు అన్నమాట. ఇంకా ఈడికి ఆడికి గొడవలు, పోట్లాట్లు, దెబ్బలాట్లు, ఈడిని చంపేసుకోవటం, ఆడిని చంపేసుకోవటం, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. ఇదంతా ధనమోసము, డబ్బు కోసమే ఇలాగ జరుగుతూ ఉంటుంది. కనుక ధనాపేక్ష మీ మనసులోకి రానివ్వద్దు అని ప్రభువారు చెప్పారు, యేసు ప్రభు చెప్పారు. ధనమోసం, ధనాపేక్ష రానివ్వద్దు. ధనమోసంతో అనేక మంది ధనాపేక్ష కలిగిన వారై అనేక మంది నష్టపోయారు, తము తాము పొడుచుకొని చనిపోయారు. ధనాపేక్ష చేత లాటరీ టికెట్లు ఉంటాయి, గ్యాంబ్లింగ్, ఈ పేకాటలు ఉంటాయి, రేసు గుర్రాలు, గుర్ర పందాలు ఉంటాయి, ఇంకా కోడి పందాలు, పొట్టేలు పందాలు, ఎడ్ల పందాలు, ఇలాగ డబ్బు కట్టేది. ఈ క్రికెట్ కూడా బెట్టింగ్ అని నేను విన్నాను. మరి వార్తల్లోనూ బయట కూడా మనం చూస్తూ ఉంటాం. మా మేనల్ని అడిగాను, ఏంట్రా ఇలాగా బెట్టింగ్ కడతారంట అంటే, మామయ్య బెట్టింగ్ కడితే వచ్చిన డబ్బులు ఈ గేమ్ ఆడతారు కదా ప్లేయర్స్, వాళ్ళకి ఇస్తారు ఇవన్నీ. వాడికి 3 కోట్లు, 2 కోట్లు, 1 కోటి అలాగా ఆ డబ్బులు ఇచ్చి కొంటారు వాళ్ళని, ప్లేయర్స్ని. అందుకే డబ్బు అవసరం కనుక ఇలాగూ ఈ క్లబ్స్ ఏం చేస్తాయి అంటే ఈ విధంగా టికెట్లు పెడుతూ ఉంటాయి. రెండోది పందాలు కూడా, గ్యాంబ్లింగ్ కూడా, ఈ ఏమంటారు వాటిని, లాభాల కొరకు ఈ పనులు చేస్తూ ఉంటుంది అని మా మేనల్లుడు చెప్పాడు అనమాట. అందుకే క్రైస్తవుడైన వాడు అటువంటి వాటికి వెళ్ళకూడదు. అయితే అనేక మంది పాస్టర్స్ ఈ ధనమోసంలో పడిపోతున్నారు. వాళ్ళకి ఏదో అనుకొని వస్తారు సేవలోకి. ఒకటి చదువు కలిగిన వాళ్ళు వస్తున్నారు, రెండోది చదువు లేని వాళ్ళు కూడా వస్తున్నారు. చదువు లేనివాడు ఎలాగైనా బతికేస్తాడు. ఇంకా వాడికి మంచి టాలెంట్స్ ఉంటాయి, ఆ టాలెంట్స్తో బతికేస్తాడు. బాగా చదువుకొని మంచి జాబ్ చేసేవాడు ఉద్రేకంలో జాబ్ రిజైన్ చేసి సేవకు వచ్చేసి ఎలా బ్రతకాలో అర్థం కాక నాను డబ్బాలు అమ్ముతారండి, సీసాలు. షుగర్ అండి మీకు ఏదో మరి నానో అనుకుంటున్నా, అది నానో ఈ సీసా మీరు వాడితే షుగర్ ఉండదండి మీకు, ఇదిగో ఈ ట్యాబ్లెట్లు వాడండి, ఈ మీకు ఏ జబ్బు మోకాళ్ళ నొప్పులు రావండి, ఇదండి అదండి అని చెప్పి ఇలాగ ఇళ్ళంట తిరిగేవాళ్ళు ఇవాళ చాలామంది ఉన్నారు. హోమియో బిళ్ళలు పట్టుకొని తిరిగేవాళ్ళు చాలామంది కూడా నాకు కనిపించారు. ఒక ఆయన పాపం బాగా మంచి క్లవరు, ఆయన మంచి క్లవరు చాలా. ఆయన ఎంఏ చదివారు, లెక్చరర్గా కూడా చేశారు, ఎంఏ ఇంగ్లీష్ అనమాట. ఆయన మెడిసిన్స్ సైన్స్ మీద రీసెర్చ్ చేస్తున్నారు. ఆయన రీసెర్చ్ చేస్తే ఏ వ్యాధి ఎందుకు వస్తుంది, ఈ ప్యాంక్రియాస్కి వ్యాధి వస్తే ఏ మందు వాడాలి, లివర్కి ఏ మందు వాడాలి, హార్ట్కి ఏ మందు వాడాలి, ఆర్థోపెడిక్కి ఏ మందు వాడాలి, గైనకాలజిస్ట్ ఏ మందు వాడాలి, ఇవన్నీ కూడా ఆయన చెప్తూ ఉంటాడనమాట. చెప్తూ, అంకుల్ నేను ఢిల్లీ నుంచి ఇదిగో ఈ మెడిసిన్ తెప్పించాను, ఈ టూల్స్ కొన్ని పరికరాలు చూపిస్తూ ఉంటాడు, ఈ టూల్స్ తెచ్చాను నేను, ఇది దీనికి ఉపయోగపడుతుంది, ఇది దీనికి ఉపయోగపడుతుంది అని చెప్పి ఆన్లైన్లో ఆయన క్లాసులు చెప్తూ ఉంటాడనమాట. అంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. టైం సరిపోదు, నాలుగో నెలలో చెప్పుదామని నేను అనుకుంటున్నాను నేను. కనుక ఇటువంటి వాటికి సువార్త పనికి వచ్చేవాడు సువార్త వల్లనే జీవించాలి. మరి ఏ సైడ్ ఇన్కమ్ అతనికి ఉండకూడదు, వ్యాపారం మీద అతని మనసు ఉండకూడదు. కనుక చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తూ దేవుని యొక్క పరిచర్య చేయాలి అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్, షాలోమ్. తిరిగి మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోమ్.